సుఖస్యానంతరం దుఃఖం, దుఃఖస్యానంతరం సుఖం, ననిత్యం లభతే దుఃఖం, ననిత్యం లభతే సుఖం. భారతంలోని ఈ శ్లోకానికి సుఖం తర్వాత దుఃఖం, దుఃఖం తర్వాత సుఖం వస్తాయి. దుఃఖము సుఖము ఎవరికీ ఎప్పుడూ నిత్యం కాదని అర్థం. సుఖం అంటే రెండు దుఃఖాల మధ్య తాత్కాలిక విరామం. సుఖ దుఃఖంబులు రెండూను నీ మిత్రులే. ఒకటి నీ సహపంక్తిని చేరి భుజించుచుండ, వేరొకటి వాకిలి చెంతన వేచియుండు అన్నది ఖలీల్ జిబ్రాన్ సూక్తి. నిత్య జీవితంలో సుఖ దుఃఖాలు రెండూ ఎదురవుతాయి. సుఖానికి పొంగిపోవడం, బాధకు కుంగిపోవడం రెండూ తగదు. దేన్నైనా యథాతథంగా స్వీకరించి అనుభవించాలే తప్ప వాటికి లొంగిపోకూడదు. అయితే సుఖాన్ని కోరినట్లు దుఃఖాన్ని ఎవరూ ఆశించరు. కానీ సంభవించిన సమస్యల దుఃఖాగ్నిని తట్టుకున్నవారు, ఆ వేదనలో దహించిన వారు అగ్నిలో కాలిన మేలిమి బంగారమై నిలుస్తారు, ఇతరులకు స్ఫూర్తినిస్తారు.